ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి రెండు. పిలుపు యొక్క బలీయమైన శక్తి. అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ. మొదటి కొరింథీ తొమ్మిది పదహారు. జాగ్రత్త, దేవుని పిలుపును వినడం పట్ల తిరస్కారం చూపిస్తున్నావేమో. రక్షణ పొందిన వారి అందరికీ పిలుపు ఉంది. ఆ పిలుపు తమ రక్షణ గురించి వారిచ్చే సాక్ష్యమే. పౌలు ఈ వచనంలో సువార్త ప్రకటించాలనే బలీయమైన పిలుపు తనలో ఎంత తీవ్రమైన ఆవేదన కలిగించిందో ప్రస్తావిస్తున్నాడు. సువార్త ప్రకటించాలనే పిలుపు గురించి పౌలు చెప్పిన అంశాన్ని రక్షణ పొందడం కొరకు దేవుని వద్దకు పిలువబడడంతో అనువర్తించకూడదు. రక్షణ పొందడం కంటే సులువైనది మరేదీ లేదు. ఎందుకంటే ఇది దేవునికి మాత్రమే సాధ్యమైన సర్వోత్కృష్టమైన కార్యం. నా వైపు చూచి రక్షణ పొందుడి. యెషయా నలభై ఐదు ఇరవై రెండు. రక్షణ పొందడానికున్న షరతులు వేరు, శిష్యత్వానికున్న షరతులు వేరు. మనము క్రీస్తు శిలువ ద్వారా రక్షణ పొందాలని అధిక్షేపింపబడ్డాం. అయితే శిష్యత్వం ఐచ్ఛికమైనది. ఎవడైనను నా యొద్దకు వచ్చి, లూకా పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు. మనము యేసుక్రీస్తు సేవకులుగా ఉండడం గురించి పౌలు మాట్లాడాడు. మనము సేవకులం కాబట్టి మనం ఏం చేయాలో, మనం ఎక్కడికి వెళ్ళాలో మన అనుమతితో పనిలేదు. దేవుడు తన ప్రీత్యానుసారము మనల్ని విరువబడిన రొట్టెలాగా మరియు పోయబడిన ద్రాక్షరసంలాగా వాడుకుంటాడు. సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన రోమా రెండు ఏడు అంటే దేవుని పిలుపును వినగలగడమని అర్థం. ఎవరైనా ఆ పిలుపును వినడం ప్రారంభించినప్పుడు ఆ వ్యక్తిలో తీవ్రమైన ఆవేదన కలుగుతుంది. క్రీస్తు నామాన్ని బట్టి ఈ ఆవేదన అర్థమైనదే. ఈ ఆవేదన ఫలితంగా ఊహకందని విధంగా ప్రతి కోరిక, జీవితంలోని ప్రతి అపేక్ష, ప్రతి దృక్పథము సమూలంగా నిర్మూలించబడతాయి. ఇక మిగిలేది ఒక్కటే, సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడడం మాత్రమే.
సువార్త ప్రకటించడానికి పిలుపునందుకున్న వ్యక్తి ప్రతికూల దిశలో వెళ్ళడానికి ప్రయత్నించినప్పుడు ఆ వ్యక్తి హృదయంలో తీవ్రమైన వ్యాకులత కలుగుతుంది. దేవుని పిలుపు నిన్ను ఆయత్త పరిచేలోపు ప్రతిస్పర్ధ కలిగించే పిలుపుల విషయంలో జాగ్రత్త వహించడం ముఖ్యం.